అవసరం ఉంది. రైట్, రేగ లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు, గత పాపం,
గుడ్ గుడ్ ఈవినింగ్ అండి శ్రీకాంత్ గారు.
గత పాలకులు, గత పాపం, మీరు పాలన విషయంలో పాపం చేస్తే ప్రజలు పక్కన పెట్టారేమో, బట్ ఆఖరికి దేవుడి విషయంలో కూడా మీరు చేసింది పాపమే. రిపోర్ట్స్ కూడా నాలుగు శాంపిల్ రిపోర్ట్స్లో అన్నీ కూడా సిమిలర్ రిపోర్ట్స్ వచ్చాయి. తిరుపతి లడ్డూ దేవుడి తర్వాత మళ్ళీ అంతటి ప్రత్యేకత ఉంటుంది. ఇంట్లో దేవుని గదిలో కూడా ఆ లడ్డూను పెట్టి పూజించుకునేటువంటి ఒక చరిత్ర తిరుపతి లడ్డుది. అట్లాంటి ప్రసాదాన్ని మహాపాపం చేశారు మీరు అన్నది ఈరోజు. సరే, ఏ ఎమ్మెల్యేనో ఏ మంత్రో అంటూ అంటే ఇది పెద్దగా చర్చలోకి రాకపోవచ్చేమో. స్వయంగా ముఖ్యమంత్రే ఈ మాట అనడం జరిగింది. యానిమల్ ఫ్యాట్ను మీరు వాడారు, తిరుమల శ్రీవారి లడ్డూను మీరు అవమానించారు, భక్తుల్ని అవమానించారు. ఏం చెప్తారు?
శ్రీకాంత్ గారు, మీకు ప్యానల్ ఉన్న పెద్దలకి ఆయన వీక్షణ వీక్షణ యాజమాన్య హృదయపూర్వక నమస్కారం సార్. ఈ యొక్క అలిగేషన్ అనేది మేము అధికారంలో ఉన్నప్పుడు గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లోపు ఎవరైనా సరే ప్రతిపక్ష నాయకులు కానీ ఆ లడ్డూ శాంపిల్ తీసుకెళ్లి ఏదైతే సదరు మీరు చెప్తున్నటువంటి ఎన్డీడీబీకి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి తీసుకెళ్లి కాపు ఇచ్చిన నివేదిక ప్రకారంగా మాట్లాడుంటే కొంతవరకు నిజమే కదా అని ప్రజలు హర్షించినాము. కానీ మేము అధికారం దిగిపోయిన మూడు నెలల్లో వీళ్ళు ఎప్పుడు శాంపుల్ తీసుకున్నారండి? జూలై పన్నెండో తారీఖున శాంపుల్ తీసుకొని జూలై పదిహేడు తారీఖున శాంపుల్ పంపించి జూలై ఇరవై మూడు తారీఖున వీళ్ళకి రిజల్ట్ వచ్చింది. సో జూలై ఇరవై మూడు తారీఖు రిజల్ట్ వస్తే దాదాపుగా రెండు నెలలు దాన్ని డిటైన్ చేశారు. అంటే ఎందుకు చేశారు? రెండు నెలల పాటు ఏం చేశారు మీరు? సరే, ఈ రెండు నెలల పాటు మీకు వచ్చినటువంటి ఆ యొక్క రిపోర్ట్లో ఏముందంటే ఎక్కడ కూడా animal fat కలిసి ఉందనేది ఎక్కడ రాలేదు, ఇది ప్రసారం చేశారు. అదే ఎవరైతే శ్యామలరావు గారు ఈవో గారు ఉన్నారో ఆయన ఏం చెప్పారు? ఆయన వెజిటేబుల్ ఫ్యాట్ మాత్రమే ఉంది, అక్కడ నాణ్యత లోపించింది, మరి ఆ నాణ్యత అది ఆ పదార్థాలు కలిసి ఉన్నాయని అన్నారు తప్ప ఎక్కడ కూడా animal fat అనేది కలిసి ఉందని ఆయన కూడా స్టేట్మెంట్ ఇవ్వాల.
డాల్డా
అదే ఇరవై మూడు తారీఖున ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఎప్పుడు కూడా ఏబిఎస్ ఏదైతే ఇప్పుడు టీటీడీ బోర్డులో సంబంధించినటువంటి టీటీడీ బోర్డుకి ప్రతి న్యూస్ కూడా పబ్లిక్ డొమైన్ లో పెడతారండి. కావాలంటే ఇప్పుడు మీరు గూగుల్లో కొట్టచ్చు. వాళ్ళు కూడా అదే ఇరవై మూడు తారీఖున ఎక్కడ animal fat కలిసిందని ఎక్కడ కూడా వాళ్ళు ప్రొజెక్ట్ చేయలేదు, పేపర్లో కూడా రాయలేదు, వాళ్ళు చెప్పలేదు. అలాగే సరే మళ్ళీ మనం వదిలేద్దాం. ఇక్కడ మీరు ఒకవేళ ఇరవై మూడు తారీఖున వచ్చినటువంటి శాంపుల్లో సార్
సి రమణ దీక్షలు రమణ దీక్షలు గారు కూడా రమణ దీక్షలు గారు కూడా ఈరోజు ఒక వీడియో రిలీజ్ చేశారు.
Tirumala Tirupati దేవస్థానం ఆ లడ్డూని మహాప్రసాదంగా చూస్తాం. ఆ టేస్టు, ఆ రుచి, ఆ వాసన, ఆ చూసేటువంటి ఆ లడ్డు యొక్క అందం, ఇవన్నీ కూడా ఎందుకు సార్ నవ్వుతున్నారు? ఎందుకు నవ్వుతున్నారు?
చెప్పండి చెప్పండి. రమణ దీక్ష దీక్షితులు గారు అనగానే నవ్వు వస్తుంది చెప్పండి సార్.
నాణ్యత లోపించింది, నాణ్యత లోపించింది, నాణ్యత లోపించింది అన్నారు.
శ్రీకాంత్ గారు సార్, శ్రీకాంత్ గారు, రమణ దీక్షితులు గారు నిజంగా ఆయనకి ఆయన నిజంగానే ఆయన ఒక మనిషిలాగా పుట్టుంటే మరి ఆ రోజు ఆయనకి వచ్చినటువంటి డౌట్ ఆ రోజునే ఆయన ఎవరైతే అధికారులు ఆయన్ని వారించారో, అధికారులు బెదిరించారన్నారే ఆ రోజున మీరు ఎప్పుడైతే ఆ యొక్క పింక్ డైమండ్ అలాగే మీ నగలన్నీ సోమవారం కావాల్సిన నగలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు దోచుకెళ్ళిపోయారు, పింక్ డైమండ్ అంటే డైమండ్ అంటే కూడా ఆయన దగ్గర ఉన్నాయి. ఇంత ధైర్యంగా ధైర్యంగా వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు అదే ఆ రమణ దీక్షితులు గారు, మరి మీరు కూడా మీరు అధికారంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరికి భయపడాల్సిందా? మీరు వచ్చేందుకు ప్రెస్ మీట్ పెట్టి మీరు ఎందుకు ఆ శాంపిల్ ఎందుకు లోపలికి పంపించలేకపోయారు? రమణ దీక్షితులు గారు ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు, గతంలో పింక్ డైమండ్ అనేది ఒక అభియోగం, ఒక ఆరోపణ ఉంది, ఈయనేమో నన్ను చేస్తాడేమో, ఈయన నన్ను జైలు పెడతాడేమో, చంద్రబాబు నాయుడు గారికి దగ్గరగా అయితే మనకున్నటువంటి కేసులు మన మీద నప్ప వేయడేమో అని ఆయన మాట్లాడారు.
బోర్డ్ తిరుమ tirumala బోర్డు విషయంలో కూడా, దేవస్థానం బోర్డు విషయంలో కూడా ఇష్టానుసారంగా మీరు నిర్ణయాలు తీసుకున్నారు.
సార్ రమణ దీక్ష దీక్షితులు గారు మాటలో ఒక దాన్ని ప్రామాణికంగా తీసుకుందామా
దేవస్థానం బోర్డు విషయంలో కూడా ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకున్నారు. మీరు ఏదైతే టెండర్కు పిలవడం జరిగిందో గత నందినిని కాదని ఇంకో రెండు కొత్త సంస్థలకు మీరు టెండర్ వేయడం జరిగింది, తక్కువ ధరకు వస్తున్నాయని చెప్పేసి.
సార్?
సో నాణ్యత లోపించేటువంటి కంపెనీలకు మీరు టెండర్లను పిలిచారు.
సార్ జగన్మోహన్ రెడ్డి గారు, శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే రివర్స్ టెండరింగ్ విధానం తీసుకొచ్చాము. ఈ రివర్స్ టెండరింగ్ విధానంలో ఎవరైతే తక్కువ ధరకి పాడుకుంటారో వాళ్ళకి ఆ టెండర్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క రంగంలో, ఒక ఈ రంగంలోనే కాదు ప్రతి ఒక్క రంగంలో, అది ఇసుక అవనివ్వండి, ఇంకా వేరే పాలసీ అవన్నీ, ప్రతి పాలసీలో కూడా ఎవరైతే తక్కువ టెండరింగ్ అప్లై చేసి వాళ్ళు తీసుకుంటారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు ఏంటంటే ఎప్పటి నుంచో మీరు అంటున్నట్టుగా కేఎం కర్ణాటక ఆ మిల్క్ ప్రొడక్షన్ వారు పంపించినటువంటి ఈ నందిని నెయ్యి ఏదైతే ఉందో వాళ్ళ సదరు నాలుగు వందల డెబ్బై సంత ఐదు వందలు ఎంతో వసూలు చేసేవారు. ఇది మేము మూడు వందల ఇరవై రూపాయలకే ఇస్తాము అని ఏఆర్ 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 సంస్థ అలాగే మీరు అన్నట్టుగా ఆల్ఫా నీళ్ళు ఒక నాలుగు సంస్థలు కలిపి వచ్చినాయి కాబట్టి ఒక రోజుకి పదహారు టన్నుల నుంచి పద్దెనిమిది టన్నులు నెయ్యి కావాలి కాబట్టి ఆ నెయ్యి కూడా ఏ రోజైతే ఆ నెయ్యి వస్తుందో ఆ రోజున ఇక్కడ ఎన్ఏబిఎల్ సర్టిఫికేట్ తీసుకొని రావాలండి. ఎన్ఏబిఎల్ సర్టిఫికేట్ అయ్యి మూడు టెస్టులు అక్కడ ఉంటాయి టీటీడీ బోర్డులో. ఆ మూడు టెస్టులు కూడా మూడు రకాలుగా ఆ టెస్టులు సప్లై అయిన తర్వాతనే ఆ నెయ్యిని కానీ, ఆ జీడిపప్పును కానీ, కిస్మిస్ కానీ, అక్కడ ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ ఏదైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా వాడడం జరుగుతుంది. ఎక్కడ ఏ టెస్ట్ లో పాస్ అవ్వకపోయినా, ఆ టెస్ట్ లో ఎటువంటి లోపం కనబడినా వెంటనే కంటైనర్లు వెనక్కి పంపించేస్తారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు పంపించారు, తర్వాత మేము కూడా పంపించాం మీ అధికారంలోకి వచ్చినప్పుడు.
One second, yeah one second one second Uppalapati Chowdary గారు, శ్రీనివాస్ చౌదరి గారు.
శ్రీకాంత్ గారు నమస్తే.
సో
మొదట.